Hi friends, welcome back to my channel. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము pileru మార్కెట్ దగ్గర అనేది ఉన్నాము. సండే అనమాట. ఎవ్రీ సండే అనేది జరుగుతుంది ఈ మార్కెట్ అనేది, pileru అన్నమయ్య జిల్లా అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము లాస్ట్లో అనేది ఉన్నాము. ఫస్ట్ వర్క్ అనేది మొత్తం అనేది మీకు చూపించడం జరుగుతుంది. దయచేసి ఎండ్ వర్క్ అనేది చూడండి. ఇక్కడ వచ్చేసి బండ్లకు కూడా ఎక్కించేస్తారు చూడండి. ఎన్ని గొర్రెలు అంటే చాలా అంటే చాలా వరకు అనేది వచ్చాయి. ఇవి వచ్చేసి మనకు జత వచ్చేసి 26 అనేది చెప్తున్నారు రైతులు. చూడండి, మనకు సైజుని బట్టి ప్రైస్ అనేది ఉంటుందని చెప్పేసి రైతులు చెప్తున్నారు. మేము వీడియో అనేది చూపిస్తాము. చూడండి, మీకు మ్యాక్సిమం అనేది మొత్తం అనేది చూపిస్తాను. పదండి, అక్కడ అనేది ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బేరం అనేది చేస్తున్నారు. చూడండి ఎన్ని అనేది వచ్చాయో. అక్కడ బేరం కూడా చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పొట్టేలు ఉన్నాయి చూడండి, వచ్చేసి 25 అంట. చూడండి, ఇక్కడ వచ్చేసి దించుతున్నారు, ఎత్తుతున్నారు చూడండి, లోడింగ్ కూడా చేస్తున్నారు. అక్కడ కూడా ఉన్నాయి చూడండి గొర్రెలు. ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది, చాలా రిస్క్ చేసి అనేది వీడియో తీస్తున్నాము. చూడండి, అక్కడ కూడా ఉన్నాయి. చూడండి, అక్కడ వచ్చేసి మేకలు అనేది ఒక లారీకి అనేది ఎక్కించారు చూడండి. ఇవి వచ్చేసి మనకు జత వచ్చేసి 27 చెప్తున్నారు. pileru మార్కెట్ ఒక్కొక్కటి అనేది ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. కొన్ని వచ్చేసి 19, 20 చెప్తున్నారు జత, కొన్ని వచ్చేసి 27 చెప్తున్నారు. అక్కడ చూడండి, అక్కడ కూడా ఉన్నాయి. వచ్చేసి మేకలంట, జత వచ్చేసి 16 అంట. పోదాం వచ్చేసి 17 అంట. అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి సెంటర్ అనమాట. చూడండి, ఇవి మేకపోతలు అన్నట. ఈ ప్రైస్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే దాదాపు ఇంచుమించు సైజుని బట్టి అనేది మేము అమ్మటం జరుగుతుందని చెప్తారు. మీరు వచ్చినట్టయితే సండే అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, ఎవ్రీ సండే. ఇక్కడ వచ్చేసి మనకు కోళ్ళు, నెక్స్ట్ వచ్చేసి మేకలు, గొర్రెలు అనేది కూడా అమ్మకం జరుగుతుంది. చూడండి, అక్కడ కూడా చూడండి, ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది.
ఎంత చెప్పినారన్నా? ఎంత కడిగినారా? ఎంత కడిగినారు అంటే 3000 అనేది చెప్తున్నాడు రైతు. చూడండి, అవి వచ్చేసి 2 అనేది మేకపోతులు ఉన్నాయంట, 2 వచ్చేసి కొదలు ఉన్నాయంట. చూడండి, ఇక్కడ చూడండి గొర్రెలు కూడా చాలా గొర్రెలు అనేది ఉన్నాయి. మొత్తం వచ్చేసి గొర్రెలే ఉన్నాయి చూడండి. ఇక్కడ కొన్ని వచ్చేసి అక్కడ వాటికి వచ్చేసి రంగులు కూడా పూశారు. అవి వచ్చేసి ఎందుకంటే ఇంజెక్షన్స్ కోసం ఇంజెక్షన్స్ ఇస్తారు అందుకని చెప్పేసి. ఇక్కడ చూడండి కొన్ని గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి కోళ్ళు కూడా సండే అనేది కోళ్ళు అనేది మార్కెట్ అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసి మేకలు కూడా చాలా మేకలు అనేది వచ్చాయి చూడండి. ఈ మేక అనేది పెద్ద పెద్ద మేక. మనకు మేకలు వచ్చేసి ఎటువంటి కలర్లు అంటే చాలా రంగులు అనేది ఉన్నాయి చూడండి. మందలలో ఉన్నాయి, తోలుతున్నాడు రైతు. ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు అనేది మేకలు అనేది నడుము అనేది పట్టుకొని సైజ్ అనేది చూస్తున్నాడు. చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా పెద్ద మేకలు కూడా వచ్చాయి. కొమ్ములు తిరిగిన మేక పోతులు కూడా వచ్చాయి. పొట్టేళ్ళు కూడా అంతే సైజు ఉన్నాయి, పెద్ద చాలా పెద్దగా ఉన్నాయి. రైతులు అనేది మనకు చాలా వేలల్లో అనేది ఇక్కడికి గొర్రెలు అనేది తీసుకొని రావడం జరుగుతుంది. ఈ ప్లేస్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా pileru. ఎవ్రీ సండే అనేది మనకు జరుగుతుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ ఒక మనకు రైతు అనేది ఉన్నాడు, పొట్టేలు అనేది పట్టుకున్నాడు. ఒక మొత్తం వచ్చేసి మనకు 5 పొట్టేలు అనేది ఉన్నాయి. కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే పెద్దవి వచ్చేసి ఒక ఇక్కడ చూస్తున్నారు కదా పెద్దది, ఆ పెద్దది వచ్చేసి మనకు ఓన్లీ పెద్దది మట్టుకే మనకు వచ్చేసి చెప్తున్నాడు ఒక 27,000 అనేది చెప్తున్నాడు పెద్ద పొట్టేలు అనేది. అవి చిన్నవి చూసుకున్నట్టయితే ఒక 20,000 అనేది చెప్తున్నారు. ఆడ చూడండి మీరు క్లారిటీగా చూడొచ్చు. పొట్టేలు మటుకు మీరు చాలా అంటే చాలా బాగున్నాయి. పొట్టేలు కూడా చూస్తున్నట్టయితే 4 ఉన్నాయి, ఒక కొదవ అనుకుంటున్నాను. దాన్ని చూడండి, 3 వచ్చేసి పొట్టేలు అయితే ఉన్నాయి. మీరు చూడండి క్లారిటీగా మీరు చూడొచ్చు. ఆడ పొట్టేలు వచ్చేసి పెద్ద పొట్టేలు అనమాట. ఈ పొట్టేలు కూడా రైతు అనేది పట్టుకొని ఉన్నాడు చూడొచ్చు మీరు తాడుతో అనేది. అక్కడ వచ్చేసి చిన్న పిల్ల, అది పిల్ల వచ్చేసి మనకు 15,000 అంట, 15,000 అంట. అది కొదం పిల్ల సైడ్లో ఉన్నది కదా అది. ఇవి వచ్చేసి మొత్తం పొట్టేళ్ళు. ఇతను కూడా మారుబేరం చేసే అతనే అంట, అడిగాము మేము. అక్కడ వచ్చేసి మామూలు కొనుక్కునేసి మన కొద్ది అమౌంట్తో అనేది ఈయన అమ్మేస్తాడంట, కొద్దిగా లాభం వచ్చినట్టయితే. అది చూడండి పొట్టేలు కూడా చూసినట్టయితే బాగా బలంగానే ఉన్నాయి. వీటికి కూడా ఇంజెక్షన్ ఇచ్చాడు. అక్కడ చూడండి రెడ్ కలర్లో అనేది మనకు పెయింట్ అనేది మాదిరితో కుంకుమ అనేది వేశారు. అలా అనేది ఎందుకు ఇస్తారంటే అది మనకు ఇంజెక్షన్ వేస్తారు కదా, ఆ ఇంజెక్షన్ అనేది వేసినట్లు మనకు తెలుసుకోవాలనుకుంటే అన్ని గొర్రెల్లో తెలియదు కాబట్టి అలా అనేది మనకు రెడ్ కలర్లో కుంకుమ లెక్కన పెట్టేస్తారు. చూడండి నడుము మీద అనేది ఇచ్చారు. ఇక్కడ చూడండి పొట్టేళ్ళు మేకలు కూడా ఉన్నాయి చూడవచ్చు. వాటికి వచ్చేసి రైతులు అయితే ఇట్లా ఈ విధంగా చెట్లు అనేది చేతిలో పట్టుకొని తినిపిస్తారు.
అట్లా అయితే మనకి ఇక్కడ మేకలు చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక రైతు అనేది ఒక 5 అనేది 6 అనేది పట్టుకుని ఎండకు చాలా బాధగా పడుతూ తలగుడ్డ అనేది పైన వేసుకుని ఉన్నాడు. చూడండి, చాలా వాటికి అనేది కూడా రంగులు వేశారు. ఆ రంగులు ఏంటంటే మీరు రంగులు ఏమి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వాటికి వచ్చేసి ఇంజక్షన్ అనేది ఇస్తారు ఇంటికాడ. ఇచ్చినప్పుడు వాటికి పెరుగు ముందు అలా తాపినప్పుడు మనకు ప్రతి దానికి తెలియదు కదా, అందుకని చెప్పేసి అట్లా ఇస్తారు. చూడండి, ఇక్కడ చూడండి భారీ పొట్టేలు కూడా చాలా భారీ అంటే చాలా భారీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం 4 గంట 4 కూడా వచ్చేసి మనకు ఒక 90,000 అని చెప్పారు, 90,000 అనమాట 4 కూడా. చూడండి, రైతు అనేది బేరం అనేది ఆడుతున్నారు అక్కడ దళారీలతో. నేను తక్కువ గేను అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి మనకి 55 అడుగుతున్నారంట. చాలా అంటే నష్టం రైతుకి. అందుకని చెప్పేసి రైతు నాకు రాదు అని చెప్పేసి చెప్తున్నాడు. అక్కడ చూడండి, పొట్టేళ్ళు కూడా తెల్ల పొట్టేళ్ళు, మనకు మేక పోతులు కూడా ఉన్నాయి. మేకలు పొట్టేళ్ళు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా వస్తాయి ఈ సంతకు అనేది. నడుము పట్టుకొని చూస్తున్నాడు చూడండి రైతు అనేది, ఆ సైజ్ అనేది ఏ విధంగా ఉంది నడుము అనేది. అందుకని చెప్పేసి వెయిట్ అనేది చూసుకోవడానికి అట్లా రైతు అనేది చూస్తాడు. రైతు కొనే వాళ్ళు అనేది మనకు.